అతివేగం ప్రమాదకరం. ఈ మాట చాలాసార్లు చాలా చోట మీరు చూసే ఉంటారు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది నిర్మాతలకి ఈ స్లోగన్ చాలా అవసరం అనిపిస్తోందంటున్నారు విమర్శకులు. పరిగెత్తి పాలు తాగడం మంచిదా, నిలబడి నీళ్లు తాగడం మంచిదా? ఈ డిస్కషన్ కూడా ఇంట్రెస్టింగ్ గా సాగుతోంది. ఇంతకీ ఇంత చర్చ దేని గురించి చూడండి.
కాంబినేషన్ కలర్ఫుల్గా ఉందనో, ప్రీవియస్గా వర్కౌట్ అయిందనో ఇప్పుడు సినిమా తీసి జనాల మీదకు వదిలేస్తామంటే చూసి ఆదరించేవారు లేరిక్కడ. సీను సీనికి సీటీ కొట్టించలేకపోతే సినిమాను సక్సెస్ చేసే పరివారం లేదిప్పుడు. అందుకే మేకర్స్ ఆచితూచి అడుగులు వెయ్యాలి. లేకపోతే ఎంత క్రేజ్ ఉన్న కాంబినేషన్ని సెట్ చేసినా సినిమా బొక్కబోర్లా పడుతుంది. ఈ విషయం మీద పీపుల్ మీడియా ఫ్యాక్టరీకి ఆల్రెడీ ఓ అంచనా వచ్చేసి ఉంటుందని అంటున్నారు క్రిటిక్స్. ఇండస్ట్రీలో నాన్ స్టాప్గా సినిమాలు చేస్తారనే పేరుంది ఈ సంస్థకి. కానీ నాన్ స్టాప్గా తీస్తున్నారనో, నెంబర్ ఆఫ్ సినిమాలు ఎక్కువ ఉన్నాయనో సక్సెస్లు రావు కదా. సినిమాలు క్లిక్ కావాలంటే సరైన కంటెంట్ ఉండాలి. ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారో అబ్జర్వ్ చేసి అందివ్వగలగాలి. లేకుంటే సినిమాకు ముందు సూపర్ క్రేజ్ ఉన్నా ఫస్ట్ డే డివైడ్ టాక్లు తప్పవు. గతం గతహ అనుకున్నా ఇప్పుడు సెట్స్ మీదున్న సినిమాల విషయంలో అయినా మేకర్స్ కాసింత హుషారుగా ఉండాలని సలహాలు వినిపిస్తున్నాయి. సెట్స్ మీదున్న రాజాసాబ్, నెక్స్ట్ రెడీ అవుతున్న మిరాయ్, వెరైటీ కంటెంట్తో వస్తున్న ఈ సినిమాలతో అయినా పీపుల్ మీడియా హిట్ సంస్థ అనే ట్యాగ్ లైన్ తెచ్చుకుంటుందా, లేకుంటే తొందరపాటుతనంతో అన్నేసి కోట్ల డబ్బును బూడిదల పోసిన పన్నీరుగా మారుస్తుందా అనే చర్చ వినిపిస్తోంది బిజినెస్ వర్గాల్లో.